ఒకానొక రోజు, నేను చెప్పేటప్పుడు కునుకు తీయకండి, సరేనా? ఒక వ్యక్తి భారతదేశపు ఎండల్లో టోపీలు అమ్ముకుంటూ తిరుగుతున్నాడు. ఊరూరా తిరుగుతూ టోపీలు అమ్ముతున్నాడు. మధ్యాహ్నం బాగా అలసిపోయి ఓ చెట్టు కింద కూర్చున్నాడు. తన సద్దెమూట విప్పి తిని కునుకు తీశాడు. కొంతసేపటి తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి పాపం టోపీలన్నీ మాయం. చుట్టూ చూశాడు. టోపీలెక్కడా, టోపీలెక్కడా, ఎక్కడా కనబడ్డం లేదు. అనుకోకుండా పైకి చూశాడు. అక్కడ ఓ కోతుల గుంపే ఉంది. అన్నీ టోపీలు పెట్టుకునున్నాయి. తను వాటిపై అరిచాడు. అవి తిరిగి తనిపై అరిచాయి. కేకలు వేశాడు. అవి కేకలు వేశాయి. తిట్టాడు. అవి తిట్టాయి. దొరికిందల్లా తీసుకుని వాటిపై విసిరాడు. అవి దొరికిందల్లా తీసుకుని అతనిపై విసిరాయి. తీవ్ర నిరాశతో ఏం చేయాలో తోచక తన టోపీని తీసుకుని నేలకేసి విసిరి కొట్టాడు. ఏం చేయాలో తెలియక నిస్సహాయంగా. అన్ని కోతులు తమ టోపీలను తీసి నేలకేసి విసిరి కొట్టాయి. తను ఆ టోపీలన్నీ ఏరుకుని టోపీలు అమ్ముకోవడానికి వెళ్ళిపోయాడు. అది జరిగింది ఇరవయవ శతాబ్దం మొదట్లో. ఇది రెండు వేల తొమ్మిది నవంబర్. మరో టోపీల వ్యాపారి టోపీలు అమ్ముకుంటూ వెళ్తున్నాడు వేసవి కాలంలో. మధ్యాహ్నం ఓ చెట్టు కింద కూర్చున్నాడు. సద్దిమూట విప్పి తిని వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. మెలకువ వచ్చేసరికి టోపీలన్నీ మాయం. చుట్టూ చూడలేదు. నేరుగా పైకి చూశాడు. కోతులన్నీ టోపీలతో కూర్చునున్నాయి. తను లేచి చిందేశాడు. అవన్నీ అతనితో పాటు చిందేశాయి. వాటి వంక చూసి వెక్కిరించాడు. అవి అతన్ని మరింత ఘోరంగా వెక్కిరించాయి. వాటితో కావలసినంత సరదా పడ్డాక ఆ తర్వాత తన టోపీని తీసి నేలకేసి కొట్టాడు. ఓ గుండుకోతి కిందికి దిగి టోపీని తీసుకుని అతని వైపు నడిచి చెంప పగలగొట్టి ఇలా అంది, మూర్ఖుడా, నీ ఒక్కడికే తాత ఉన్నాడనుకున్నావా? కోతులు పరిణామం చెందుతాయని శాస్త్రీయ ఆధారాలున్నాయి. మనుషుల విషయంలో అలాంటిదేమీ లేదు. ఎందుకంటే మనిషి అనేవాడు అసంకల్పితంగా పరిణామం చెందలేడు. మీరు కోతిగా ఉన్నప్పుడు, నన్ను క్షమించండి, ఈ మాట నేననలేదు, చార్ల్స్ డార్విన్ అన్నాడు తెలుసా, నేను కాదు, సరేనా? నేను మిమ్మల్ని కోతి అనడం లేదు, చార్ల్స్ డార్విన్ అన్నాడు. మీరంతా కోతులు, మీ తోక రాలిపోయి మనుషులయ్యారని అన్నాడు. మీరు కోతిగా ఉన్నప్పుడు నేను మనిషిగా మారాలి అని మీరు కోరుకోలేదు. ప్రకృతే మిమ్మల్ని ముందుకు నెట్టింది.
కానీ ఒకసారి మీరు మనిషి అయ్యాక ఇప్పుడు మీరు సంకల్పితంగా పరిణామం చెందాలి లేదా అక్కడే నిలిచిపోవాలి. మీకున్న అవకాశం అంతే. ఇక్కడి నుండి మీరు అసంకల్పితంగా పరిణామం చెందలేరు. ఎందుకంటే ఇప్పుడు మనం మనిషి అంటున్నది ఒక నిశ్చితమైన స్థితి కాదు. దయచేసి గమనించండి, ప్రతి ఇతర జీవికి అవి ఏమిటి అనే విషయంలో నిశ్చితమైన స్థితులున్నాయి. మనిషి అంటే ఏమిటో నిశ్చితమైన స్థితి లేదు. ఈ క్షణం మీరు దైవంలా ఉండొచ్చు, మరుక్షణం మృగంలా ఉండొచ్చు. అవునా? మనిషి అనేది ఒక నిరంతర చలనం. మీరు ఏమవ్వాలనుకుంటే అది కాగలరు. ఇదే మానవుని తపన. ప్రస్తుతం మానవులు తమ బంధనాల వల్ల బాధపడటం లేదు, వాళ్ళు తమ స్వేచ్ఛ వల్ల బాధపడుతున్నారు.
You could choose to be anything you want right now, this moment. You could choose to be…
మీ అంతరంగంలో ఈ క్షణం ఎలా ఉండాలనైనా ఎంచుకోవచ్చు. ఇదే మనిషి తపన, అవునా? ఒకవేళ మీ జీవితం కూడా నిర్దేశించబడి ఉంటే, జంతువుల జీవితం నిర్దేశించబడినట్టు మీరు ఇలాగే ఉంటారు అన్నట్టుగా ఉంటే మీరింతగా మదనపడరు.
You wouldn't be experiencing as much.
ప్రస్తుతం మానవులు అనుభవిస్తున్నంత బాధ, దుఃఖం మీరు అనుభవించరు, అవునా? చూడండి, ఉదాహరణకు ఒక పులి పుట్టింది. ఆ పులి కూర్చుని నేను సరైన పులిగా ఎలా అవ్వాలి, సరైన పులిగా ఎలా అవ్వాలి, పుల్ల కాలేజీకి వెళ్ళాలా అని అనుకోదు. దానికి సరిపడా ఆహారం దొరికితే చాలు. బాగా తింటే అది ఓ సరైన పులి అవుతుంది, అవునా? మీరలా కాదు. మీరు మనిషిగా పుట్టారు. పరిపూర్ణమైన మనిషిగా మారడానికి ఎన్నెన్ని పనులు చేయాలో, ఏం చేసినా చివరిదాకా సాధించారో లేదో తెలీదు.
Yes or no?
సామాజికంగా ఫలానా సమాజంలో ఒకానొకరితో పోల్చుకొని సరే ఇతనికంటే నేను మెరుగ్గా ఉన్నాను అనుకోవచ్చు. కానీ మీ అంతటా మీరుగా మీకు తెలీదు. మీరు అటో ఇటో, అవునా? ఎందుకంటే మనిషి అనేది ఒక నిశ్చితమైన స్థితి కాదు. ప్రతి ఇతర జీవికి అదొక నిశ్చితమైన స్థితి. బాగా తింటే అవి అలా అవుతాయి. మీరు బాగా తింటే మహా అయితే మీ శరీరం పెరుగుతుంది, ఇంకేమీ జరగదు, అవునా? మిగతా అన్నింటి కోసం కృషి చేయాలి. ఎందుకంటే ప్రకృతి మిమ్మల్ని స్వేచ్ఛగా వదిలేసింది. మీరు ఏమవ్వాలనుకుంటే అది అయ్యేలా. ఇప్పుడు మానవాళి బాధపడుతున్నది తన స్వేచ్ఛ వల్ల, బంధనాల వల్ల కాదు. మీరు మీ బంధనాల వల్ల బాధపడుతుంటే అది బాధాకరమే, కానీ పర్వాలేదు. ఎందుకంటే మీ బంధనాల వల్ల బాధపడినప్పుడు మీరు స్వేచ్ఛ కోసం తపిస్తారు. మీరు మీ స్వేచ్ఛ వల్లే బాధపడితే అదొక విషాదం, అవునా కాదా? ఒకసారి మీ స్వేచ్ఛ వల్ల బాధపడటం మొదలు పెడితే అది విషాదకరం. ఎందుకంటే స్వేచ్ఛ నుండి బయటపడే మార్గమే ఉంది.
బంధనాల నుండి బయటపడే మార్గం ఉంది, స్వేచ్ఛ నుండి బయటపడే మార్గం ఎక్కడుంది? నన్ను బంధించుకోగలను. గమనించండి, మిమ్మల్ని మీరు ఎన్ని విధాలుగా బంధించుకోవడానికి ప్రయత్నిస్తున్నారో. మీరు స్వేచ్ఛ నుండి బయటపడే మార్గం వెతుకుతున్నారు. స్వేచ్ఛ నుండి బయటపడే మార్గం లేదు. బంధనాల నుండి బయటపడే మార్గం ఉంది, కానీ స్వేచ్ఛ నుండి బయటపడే మార్గం ఏదీ లేదు. మీరు ఎరుకతో ఉంటే స్వేచ్ఛ ఒక వరం.
Freedom is a curse if you're unaware.
మీరు ఎరుక లేకుండా ఉంటే స్వేచ్ఛ ఒక శాపం. కాబట్టి ఇప్పుడు మీ స్వేచ్ఛను శాపంగా చేసుకోకండి. మీరు కేవలం మరింత ఎరుక తీసుకురావాలి. దీంతో మొదలుకుని ఇది ఎలా పనిచేస్తుందో ఎరుకొస్తే అప్పుడు ఈ స్వేచ్ఛ అనేది ఒక అద్భుతమైన విషయం. ఇదో అందమైన విషయం. ఎందుకంటే మీరు ఎలా కావాలంటే అలా ఉండొచ్చు. మీ అంతరంగంలో ఇప్పుడు ఎలా కావాలంటే అలా ఉండొచ్చు. ఏ జంతువుకి, ఏ ప్రాణికి ఈ స్వేచ్ఛ లేదు, ఒక్క మనిషికి తప్ప. అవునా? అవునా కదా? దీన్ని సద్వినియోగం చేసుకుందామా వద్దా? మీరు ఎంచుకోకపోతే, మీరు ప్రవృత్తులకు లొంగిపోయి బతికితే అప్పుడు మిమ్మల్ని ఒక పరిపూర్ణ మానవుడిగా పిలుచుకోలేరు. అందుకే నేననేది పరిణామ సమస్య అన్నాను. మీరు ప్రతీదీ ఎంపికతో చేయగలిగినప్పుడే నేను మనిషిని అని చెప్పుకోగలరు. ఎందుకంటే మనిషి అనడానికి అసలైన అర్థం తను ఉన్న విధంగా ఉండేది తన ఎంపిక వల్ల. ఒకవేళ ప్రవృత్తులకు లొంగిపోతే తను కూడా మిగతా జీవుల్లాంటి వాడే. జీవశాస్త్రపరంగా ఒక జీవి అంతే, అంతకుమించి ఏమీ జరగదు.